Welcome to Nota TV. ప్రస్తుత డిజిటల్ యుగంలో టెక్నాలజీ వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఇటీవలి కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం బాగా పెరిగింది. దీంతో టెక్నాలజీ, డేటా సైన్సెస్ పట్ల ఆలోచన మొత్తం మారింది. టెక్ ఉద్యోగాలకు కృత్రిమ మేధ ముప్పుగా పరిణమించినట్లు అనిపిస్తోంది. ఇటీవల మీడియాలో కూడా ఏఐ యాంకర్లు వచ్చిన సంగతి చూసాం మనం. ఇంకా చాలా వరకు IT కంపెనీలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉద్యోగులకు శిక్షణ కూడా ఇస్తున్నాయి. రానున్న రోజుల్లో దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకునేందుకు ఇప్పటి నుంచే రెడీ అవుతున్నారు. అయితే ఇదే క్రమంలో పూర్తిగా ఆటోమేషన్కు ఆస్కారం లేని కొన్ని కెరీర్ మార్గాలు కూడా ఉన్నాయి. క్రియేటివిటీ, సమస్య పరిష్కారం, భావోద్వేగ మేధస్సు, మానవ అంతర్దృష్టితో ముడిపడిన కొన్ని ఉద్యోగాలు ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధిపత్యం చలాయిస్తున్న కాలంలో ఇవి కీలకం. చాలా ఏళ్ల వరకు మానవ శ్రమపై ఆధారపడి సాగిన ఉత్పత్తి, రవాణా, ఇతర పరికరాల పరిశ్రమ సాధారణ మానవులు తీసుకునేందుకు అవకాశం కలిగింది. ఈ సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పరిశ్రమలో సాధారణమైపోయింది. ఇంటెలిజెన్స్ సేవలు ప్రతి స్థానంలో ఉన్నాయి. ఇంటర్నెట్ వల్ల ఉద్యోగాలు ముందుగా ఆయా రంగాల్లో ఉపయోగపడేందుకు సాంకేతిక పరిశ్రమ వర్గాలకు ఇవి ఉపయోగపడుతున్నాయి. చాలామంది ఉపయోగిస్తున్నారు. ఇంటెలిజెన్స్ రోబోట్లతో వాహనాల్లో, చికిత్సల్లో వీటి వినియోగం ఎక్కువైంది. మనుషులు చేయగల పనులను కూడా ఇవే చిటికలో పూర్తి చేయగలుగుతున్నాయి. ముఖ్యంగా గతేడాది రిలీజ్ అయిన ఏఐ చాట్బాట్ చాట్ జీపీటీ తన అద్భుత సామర్థ్యాలతో ఉద్యోగుల్లో భయం రేకెత్తించింది. ఈ నేపథ్యంలో వరల్డ్ ఎకనామిక్ ఫోరం తాజా నివేదిక షాకింగ్ విషయాలను బయటపెట్టింది. ఏఐ, ఇతర స్మార్ట్ టెక్నాలజీలు వచ్చే 5 ఏళ్లలో bank teller, cashier, data entry clerk వంటి ఉద్యోగులను భర్తీ చేసే అవకాశం ఉంది. భవిష్యత్తులో అసలు ఈ ఉద్యోగాలు అవసరమే ఉండవు. ఏఐ టెక్నాలజీలను వాడుకోవాలని యోచిస్తున్న 803 కంపెనీల సర్వేల ఆధారంగా ఈ నివేదికను WEF రూపొందించింది. ఈ కంపెనీలు మరికొద్ది సంవత్సరాల్లో big data, cloud computing, AI టెక్నాలజీలను వాడాలని చూస్తున్నాయి. యంత్రాలపై పనిచేసే నైపుణ్యం, అవసరమైన కొలువులు పెరిగాయి. దీంతో కృత్రిమ మేధ వల్ల అనూహ్య మార్పులు రాబోతున్నాయి. దిగ్గజ టెక్ కంపెనీలు లేదా Facebook, Amazon, Apple, Netflix, Google మరియు మైక్రోసాఫ్ట్తో పాటు కృత్రిమ మేధ ఆధారిత సాంకేతిక పరిష్కారాల ఆవిష్కరణలు బిజీగా ఉన్నాయి. 2021 నుంచి ఇప్పటిదాకా టెక్నాలజీ కంపెనీలు కృత్రిమ మేధ ప్రాజెక్టులపై 8 లక్షల కోట్ల దాకా ఇన్వెస్ట్ చేసి వైద్యం, విద్య, ఆర్థిక సేవలు సరికొత్త పరిష్కారాలు అందుబాటులోకి తెస్తున్నాయి. సరికొత్త సాంకేతిక పరిజ్ఞానం కారణంగా కొన్ని రకాల ఉద్యోగాలను కోల్పోవడం ఇప్పుడు సాధారణమైపోవచ్చు. మెకిన్సీ సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం నూతన సాంకేతిక మార్పులతో ప్రపంచవ్యాప్తంగా 2030 నాటికి 40 నుంచి 80 కోట్ల ఉద్యోగులకు ముప్పుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్కు నోటా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.